బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో టార్కోమ్ సెరాయ్ డారియన్ గారు మన కోసం హృదయజ్వాల ద్వారా కొన్ని సందేశాలను తెలియజేశారు. అదేంటంటే, మీ హృదయ కేంద్రంలో ఒక జ్వాల ఉంది, అదే జీవన జ్వాల. ఈ జ్వాలయే మనిషికి ఆధ్యాత్మిక శక్తిని ప్రసరింపచేస్తుంది. 7 విశ్వశక్తుల 12 హృదయ శక్తుల సమన్వయమే ఆధ్యాత్మిక శక్తి. ఈ ఆధ్యాత్మిక శక్తి మనిషికి స్వస్థత చేకూర్చి, శుద్ధి చేసి, జ్ఞానం చేసి, పునరుద్ధరించి సర్వశక్తివంతమైన జీవన కేంద్రపు సంకల్ప శక్తితో సమన్వయపరుస్తుంది. ఈ హృదయ జ్వాల ఆరిపోయినప్పుడు మనిషి యొక్క శరీరం, భావోద్వేగాలు, ఆలోచనలు కృషించటం మొదలై క్షీణించే సంకేతాలు కనబడతాయి. హృదయ జ్వాలయే మొత్తం మనిషిని విశ్వంతో సమన్వయపరుస్తూ ఉంటుంది. ఈ జ్వాల ఆరిపోయినప్పుడు అవగాహన శక్తి అదృశ్యమవుతుంది. ఆధ్యాత్మిక పరిభాషలో హైరార్కీ అని పిలువబడే భూమి యొక్క హృదయ కేంద్రం నుండి స్వస్థ చేకూర్చే మొదటి సహాయం ఉద్భవించింది. అసలైన స్వస్థ చేకూరాలంటే ముందుగా మనిషి యొక్క చైతన్యం మారాలి. ఈ హైరార్కీతో సంబంధం పెట్టుకోవాలనుకుంటే దృఢ ప్రయత్నం, శ్రమ, ప్రార్థన చేయాలి. ఒకసారి సంబంధం ఏర్పడిందంటే ఈ ఆధ్యాత్మిక శక్తి మన వ్యవస్థలో ప్రవేశించి శుద్ధి చేసి, దృఢపరిచి రూపాంతరం చెందిస్తుంది. హైరార్కీతో సంబంధం ఏర్పడిన క్షణంలోనే అద్భుతమైన స్వస్థతలు ఎన్నో సంభవిస్తాయి. వ్యాధి కానీ అస్వస్థత కానీ ఉన్నప్పుడు ముందుగా మీ మొత్తం అస్తిత్వాన్ని హైరార్కీ వైపు ఏకోన్ముఖం చేసి ఆ స్వస్థ చేకూర్చే శక్తి కేంద్రంతో సంబంధం ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ సంబంధాన్ని ఒక విద్యుత్ శక్తి మీ తలలోనూ, మీ హృదయంలోనూ, మరి మీ మొత్తం శారీరక, మానసిక, భావనామయ, ఆధ్యాత్మిక వ్యవస్థల్లో నిండిపోతూ ఉన్నట్టుగా అనుభూతి చెందవచ్చు. భౌతిక స్థాయిలో ఈ సంబంధం వేడిని, వెలుగును, రంగులను, సుగంధం మొదలైన వాటిని సృష్టిస్తుంది. భావనామయ తలంలో అద్భుతమైన శాంతిని, స్వేచ్ఛానుభూతిని కలిగిస్తుంది. మానసిక తలంలో జ్ఞానాన్ని, సృజనాత్మక శక్తిని కలుగజేస్తుంది. జ్ఞానం మీ రోగ కారణాలను తెలియజేసి వాటిని సరిచేసుకోమని ప్రేరేపిస్తుంది. అంతేకాకుండా స్వస్థ చేకూరిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేసి మళ్ళీ ఆ వ్యాధి రాకుండా చూసుకునేలా చేస్తుంది. ప్రార్థనలు అంటే హైరార్కీతో సంబంధం ఏర్పరచుకోవడానికి చేసే ప్రయత్నాలు. ధ్యానం అంటే మనకు అందిన శక్తులను మార్చుకునే ప్రయత్నం. ఒకరు హైరార్కీతో సంబంధం ఏర్పరచుకున్నారనడానికి వారు చేసే త్యాగమయ సేవలే నిదర్శనం. ఈ హైరార్కీని ప్రాథమిక రోగ చికిత్సగా పిలుస్తారు. భవిష్యత్తులో ఆత్మతోనూ హైరార్కీతోనూ సంబంధం ఏర్పరచుకున్నప్పుడు వెలువడే ఆధ్యాత్మిక శక్తి ద్వారానే ఆరోగ్యాన్ని నిలబెట్టుకోగలుగుతాం. హృదయానికి స్వస్థ చేకూర్చే ఒక గొప్ప లక్షణం ఉంది. మనిషి హృదయం కేంద్రంలో నీలి నారింజ రంగులతో కూడిన జ్వాల ఒకటి ఉంటుంది. అది పూర్తిగా అభివృద్ధి చెందినప్పుడు విశ్వశక్తులను ప్రోధి చేసుకునే ఒక యాంత్రిక వ్యవస్థగాను, ఆ శక్తులను మన వ్యవస్థలోకి, మన పరిసరాల్లోకి, ఇంకా సుదూర ప్రాంతాలకు సరఫరా చేసే వ్యవస్థగా మారుతుంది. ఈ హృదయ జ్వాల పుట్టడం, వికసించడం అనేది మన జీవితంలో ఆధ్యాత్మిక విలువలను పాటించటం, ఇంకా త్యాగమయ సేవల ద్వారా జరుగుతుంది. ఈ జ్వాలలోనే స్వీకరించబడిన విశ్వశక్తులు కలిగిస్తాయి. విశ్వశక్తులు ఇందులో మిశ్రమమై హృదయం చుట్టూనే కాకుండా శరీరం చుట్టూ కూడా 10 నుంచి 15 అడుగుల వరకు ఇంద్రధనుసులా ఒక వలయం ఏర్పడుతుంది. ఈ శక్తి వలయమే మానవులకు స్వస్థత చేకూరుస్తూ, ఉన్నత స్థితికి చేరుస్తూ, రూపాంతరం చెందిస్తూ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. క్రీస్తు తన స్పర్శ ద్వారా, తన ఆలోచనల ద్వారా ప్రజలకు స్వస్థత చేకూర్చే స్థితిని ఇచ్చే హృదయ వికాసాన్ని పొందాడని అంటారు. అతను విశ్వ హృదయంతో సంబంధం ఏర్పరచుకునే స్థాయికి ఎదిగాడు. ప్రపంచంలోని అందరి హృదయ స్థాయిని బట్టే ప్రపంచ సంఘటనలు, భూమి యొక్క గందరగోళాలు లేదా గొప్ప సమన్వయము కానీ సంస్కృతి కానీ ఆధారపడి ఉంటాయి. గొప్ప హృదయాల ద్వారా ఈ భూగోళం కాపాడబడుతూ ఉందని అంటారు. రెండవ శక్తి ప్రసన్నతను, శాంతిని కలుగజేస్తుంది. శాంతి ప్రసన్నతలోనే జీవిత రహస్యాన్ని కనుగొనే మార్గం దొరుకుతుంది. ఈ రెండవ శక్తి హృదయం నుండి ప్రసరించి తన చుట్టూ ఉన్న వారికి శాంతిని, ప్రసన్నతను కలుగజేస్తుంది. శాంతి ప్రసన్నతలు మనిషిని వికసింపచేస్తాయి. పూర్వకాలంలో ప్రజలు ఒకరితో ఒకరు శాంతి అని చెప్పుకునేటప్పుడు తమ చేతులను తమ హృదయాలపై ఉంచుకునేవారు. ఈ హృదయపు శాంతి ప్రసన్నతల శక్తి ఒకటి ఉందని తెలియాలంటే వారు హృదయంలో పవిత్రులై ఉండాలి. మీ హృదయం ఎల్లప్పుడూ ఈ శాంతి శక్తిని గుర్తుంచుకుంటుంది. మీ మనసు మాత్రం ఇది ఉందని తెలుసుకోవడంలో సఫలీకృతం కాలేదు. దాని కారణం హృదయానికి మనసుకు మధ్య సరైన సంబంధం లేకపోవటమే. ఈ హృదయ వ్యవహారాలను ఆనందించాలంటే మానవులు మనసుకు, మెదడుకు, హృదయానికి మధ్య సంబంధాన్ని పెంపొందించుకోవాలి. హృదయ మూడవ శక్తి ఆనందం, త్యాగమయ సేవ. ఆనందం మీ అస్తిత్వాన్ని విస్తరింపజేసి మీకు స్వేచ్ఛనిస్తుంది. పరిమితుల నుండి మిమ్మల్ని విముక్తులను చేస్తుంది. ఆనందాన్ని ప్రసరింపజేయాలంటే హృదయం పరిశుద్ధమై ఉండాలి. ఆనందం మీ భావనామయ మానసిక అవరోధాల నుండి మిమ్మల్ని విడుదల చేస్తుంది. ఆనందం మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. ఆనందం మిమ్మల్ని విస్తరింపచేస్తుంది. మీ మనసును శుద్ధి చేస్తుంది. మీ వ్యక్తిత్వ పరిమితుల నుండి మిమ్మల్ని విముక్తుల్ని చేస్తుంది. ఈ హృదయం మూడవ శక్తి త్యాగమయ సేవలను కూడా ప్రేరేపిస్తుంది. హృదయం తన మంచిని గురించి ఆలోచించడానికి ముందే ఎదుటి వారి మంచిని గురించి ఎక్కువగా పట్టించుకుంటుంది. ఒక మామూలు మనిషి తన వ్యక్తిగత ఇష్టాలను అనుసరించి ఆలోచిస్తూ, మాట్లాడుతూ, అనుభూతి చెందుతూ, ఆచరిస్తూ ఉంటాడు. ప్రపంచం తన కోసమే ఉందని, ప్రపంచాన్ని తన ఇష్టానుసారంగా ఉపయోగించుకోవాలని అనుకుంటాడు. ఉత్తముడు ప్రపంచం కోసమే తానున్నానని అనుకుంటాడు. ప్రపంచానికి ఉపయోగపడటానికి తానున్నానని, ఏ విధంగానైనా సరే ఇతరులకు ఉన్నత సేవలు చేయడానికి, వివిధ స్థాయిల్లో వారి అవసరాలను తీర్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. త్యాగమయ సేవలు చేసేటప్పుడు బాధలు, టెన్షన్లు ఉన్నప్పటికీ ఇది ఇతరులకు అత్యంత ఆనందాన్ని కలుగజేస్తుంది. మనస్సు నేను ఈ వ్యక్తిని, ఈ వస్తువులను ఎలా వాడుకోవాలంటుంది. హృదయం నేను వారికి ఎలా ఉపయోగపడాలి, ఈ వస్తువులను ఉపయోగించి వారికి ఎలా సహాయపడాలి అంటుంది. మనస్సు ఈ మనిషి సహాయం చేయమని అడగడానికి వచ్చాడు, వాడు ఒట్టి బద్ధకస్తుడు, వాడికి నేనంటే ఇష్టం లేదు, పనిచేయడం ద్వారా తనపై తాను ఆధారపడేలా చేసుకోవడం నేర్చుకునిద్దాం అంటుంది. హృదయం నాకు ఇవన్నీ తెలుసు, కానీ ఇతనికి నా సహాయం అవసరం, అతను నేనే, అతను అవసరాలు తీర్చడమే కాకుండా భవిష్యత్తులో అతని అవసరాలు అతను తీర్చుకునే విధంగా అతనికి సహాయపడతాను అంటుంది. త్యాగమయ సేవలో మీ స్వలాభాలకు, గ్లామర్కు, భ్రాంతులకు లోను కాకుండా దైవశక్తిని మీ ద్వారా ప్రవహింపచేస్తారు. హృదయపు నాలుగవ శక్తి మీకు ధైర్యసాహసాలను, దృఢ ప్రయత్నాన్ని మరియు సహనాన్ని ఇస్తుంది. మనసుతో కాకుండా హృదయంతో ఆలోచించడానికి ప్రయత్నించండి. హృదయం నుండే మాట్లాడండి, హృదయం నుండే గమనించండి, హృదయం నుండే వినండి. అప్పుడు మీరు ఇన్నాళ్ళు ఏమి కోల్పోయారో తెలుసుకుంటారు. మీరు హృదయ భాషను మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు ప్రజలను సాహసోపేతమైన పనులు చేయడానికి ప్రేరేపిస్తారు. ఎందుకంటే మీరు హృదయం ద్వారా మాట్లాడినప్పుడు మీ హృదయానికి మరి విశ్వ హృదయానికి మధ్య ఒక సందేశ మార్గాన్ని ఏర్పాటు చేస్తారు. మన గత వైఫల్యాలు గుర్తుకు వచ్చినప్పుడు ఇక మనల్ని ఎప్పటికీ అపజయం వెన్నాడుతూనే ఉంటుందనే భావనలోనే నిరంతరం ఉంటాం. మన చుట్టూ ఉన్న తల్లిదండ్రులు, స్నేహితులు, ఉపాధ్యాయులు, సలహాదారులు, బాస్లు నిరంతరం మనకి దాన్ని పదే పదే గుర్తు చేస్తూ ఉన్నప్పుడు ఇక అదే గుర్తుకు వస్తూ ఉంటుంది. హృదయ శక్తిని కార్యరూపంలోకి తెచ్చినప్పుడు అటువంటి భావాలను నాశనం చేసి తుడిచివేస్తుంది. మిమ్మల్ని మీ బందికానా నుండి విడుదల చేసి మీకు ఒక ఆశ ఉందని, మీరు సక్సెస్ అవుతారని, మీకు ఒక మంచి భవిష్యత్తు ఉందని మీరు తెలుసుకునేలా చేస్తుంది. మీకు శక్తిని, రక్షణను ఇచ్చే విశ్వహృదయం ఒకటి ఉంది. ఒక అనంతమైన హృదయం ఉందని, అదే మీ స్వగృహం అనే అనుభూతి మీకు కలిగేటట్లు చేస్తుంది. ధైర్య సాహసశక్తి, దృఢ ప్రయత్నశక్తి, సహనశక్తి అనేవి ఒక శక్తి ప్రవాహం లాంటివి. అవి హృదయం నుండే వస్తాయి. మనసు లెక్కలు వేస్తుంది, దిక్సూచిలా పనిచేస్తుంది. అది గత అనుభవాల మీద ఉన్న సమాచారం మీద ఆధారపడి తన వ్యవహారాలను నడుపుతుంది. కానీ హృదయానికి ధైర్యం ఉంది. అది సాహసం చేసి దృఢ ప్రయత్నంతో భవిష్యత్తు వైపు పయనిస్తుంది. మనస్సు ఒక వ్యక్తి తాను వృద్ధి చేసుకున్న సమర్థతను బట్టే పనిచేయగలడు అంటుంది. హృదయం ఒక మనిషి సాహసిస్తే ఇంచుమించు ఏదైనా చేయగలడు అంటుంది. మనస్సు నీవు చేయలేవు అంటుంది. హృదయం నీలో అసమర్థత ఉంది, నువ్వు చేయగలవు అంటుంది. వీరులు మనస్సుకు పూచిన పువ్వులు కాదు, వారు హృదయానికి పూచిన పువ్వులు. హృదయ కేంద్రంతో ఒక క్షణకాల పరిచయమే మిమ్మల్ని వీరులుగా చేస్తుంది. ఎవరైతే హృదయపు గుసగుసలను కూడా లక్ష్య పెడతారో వారు వీరత్వ మార్గంలో ఉన్నట్టే. మనస్సు మీరు మీ హృదయాన్ని అనుసరిస్తే మీ ధనాన్ని, కాలాన్ని, శక్తిని, పేరు ప్రఖ్యాతులను కోల్పోవచ్చు అంటుంది. హృదయం దాన్ని మీరు వేడుకల సౌందర్యంతో నిస్వార్థంగా చేయండి అంటుంది. ప్రపంచంలోని అద్భుత కార్యాలన్నీ హృదయ ప్రేరణ ద్వారానే సంభవిస్తాయి. హృదయం యొక్క ఆశీస్సులు లేకుండా మనసు ద్వారా సంభవించిన అద్భుత కార్యాలన్నీ మానవ జాతి భుజస్కంధాలపై మోయలేని భారంగా అవుతాయి, లేదా రూపాంతరం చెందే మార్గానికి అవరోధాల్లా తయారవుతాయి. సహనం అన్నది శాశ్వతత్వాన్ని అనుభూతి చెందే ఒక అంతఃకరణం. సహనంలో మనిషి తనను అనంత పరిధిలో చూసుకుంటూ విషయాలను యుగాల పర్వంతంగా చూస్తూ ఉంటాడు. అటువంటి మనిషిని ఏ విషయాలు బాధించవు. అపజయాలు, పొరపాట్లు మరి ఇతరుల నేరాలు అతనిని ఇక ఇబ్బంది పెట్టలేనప్పుడు అతను సహనాన్ని సాధిస్తాడు. ఎందుకంటే అతను మూడు అధోలోకాల నుండి తనను తాను వేరు చేసుకున్నాడు కాబట్టి. ప్రేమశక్తి అన్నింటినీ ఒకటిగా చేసే శక్తి, అన్నింటినీ తనలో కలుపుకునే శక్తియే హృదయపు ఐదవ శక్తి. ప్రేమశక్తి లోపం వల్ల భిన్నత్వం, ద్వేషం, దురాక్రమణ చేసే స్వార్థం సృష్టించబడతాయి. మనసు వీటిని పెంచి పోషిస్తుంది. కాలక్రమేణా అది మనిషిలో మానసిక ఒంటరితనానికి దారితీస్తుంది. హృదయ శక్తి వీటిని కరిగించి వేసి మనుషులు ఒకరినొకరు దగ్గరయ్యేలా చేస్తుంది. ప్రజలు తమ తమ మెదడు ద్వారా, మనసు ద్వారా చూడటానికి అలవాటు పడ్డారు. ఒక్కసారి మీరు హృదయం ద్వారా ప్రపంచాన్ని, ప్రజలను చూడటం ప్రారంభిస్తే తేడాను అసలు మీరు నమ్మలేరు. హృదయం ద్వారా చూడటం వల్ల ఉనికిలో ఉన్న అన్నిటితో మీకు ఉన్న బంధుత్వం అనుభూతికి వస్తుంది. ఈ స్థితి మీ భవిష్యత్తులో వచ్చే అన్ని బాధల యొక్క, అన్ని వేదనల యొక్క మూలాలను భస్మీపట్లం చేసి మీకు, ప్రకృతికి, ప్రజలకు మధ్య ఉన్న వేరుభావాన్ని నయం చేస్తుంది. ఈ వేరుభావం వల్లనే అనారోగ్యాలు, వ్యాధులు వస్తాయి. ఈ వేరుభావాన్ని నయం చేయడానికి చేసే ప్రతి ప్రయత్నము శాశ్వత ఆరోగ్యానికి, సమన్వయానికి, ఆనందానికి చేసే ఒక ప్రయత్నమే. ధన్యవాదములు.